హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే మా మమ్మీ వాళ్ళ ఊర్లో మార్నింగ్ రొటీన్ బ్లాగ్ అండి, మార్నింగ్ టు ఈవినింగ్. ఓకేనా, మరి చూసేయండి. ముందుగా ఇక మా మమ్మీ అయితే లేచి పొద్దున్నే నైట్ అంతా ఫుల్ వర్షం వచ్చింది. ఇక మార్నింగ్ అంతా వాకిలంతా ఎట్లా అయిపోయింది చూడు. ముందు రోజే ఊకి చల్లి సాంపు అయితే వేశారు, అంతా అలికి పెట్టారు శివరాత్రి రోజు. ఇక ఫుల్ వర్షం వచ్చింది. ఇక మా అమ్మ అయితే ఊడుస్తుంది, అంతా ఎట్లా అయిపోయింది చూడండి. వర్షం వస్తే ఆకిలి పరిస్థితి అట్లుంటుంది. ముందే మా ఇంటి దగ్గర ఇగో చాలా ప్లేస్ ఉంటుంది, అదంతా రోజు మార్నింగ్ ఇగో మేము ఇక్కడ హైదరాబాద్లో ఉంటాం కదా, మా నాన్నమ్మనే చేసుకుంటుంది.
ఆ బాగున్నా తాత, బాగున్నా.
మా నాన్నమ్మకైతే ఎయిటీ ఇయర్స్. ఇంకా పొద్దున్నే లేచి ఇదంతా ఊకి సాన్పు జల్లి ఆకిలి ఊడ్చి ఇగో గిన్నెలు అయితే ఇక్కడ తోముతున్నారు. డైలీ మార్నింగ్ సెవెన్ థర్టీ వరకు ఈ పని అంతా కంప్లీట్ చేసుకొని తను వండుకొని తిని మళ్ళీ కరువు పనికి వెళ్తుంది. అదే హండ్రెడ్ డేస్ పని అంటారు కదా ఇక్కడ. ఇక మమ్మీని సగం ముక్కిన తర్వాత నేను ఊపుతాను వెళ్ళు, మీరు అక్కడ నాన్నమ్మకి హెల్ప్ చేయమంటే వెళ్ళి ఇద్దరు అక్కడ క్లీన్ అయితే చేస్తున్నారు. ఓకేనా, ఇక్కడ చూడండి ఇద్దరు కలిసి పని చేస్తున్నారు. అయితే మా నాన్నమ్మ రోజు పని అంతా కంప్లీట్ చేసిన తర్వాత మళ్ళీ పనికి వెళ్తుంది. ఇంకా వరి కలవడానికి పోతుంది, వరి కోయడానికి పోతుంది. ఒక్క రోజు కూడా అసలు ఇంటికాడనైతే ఉండనే ఉండదండి. డైలీ తన పని తను చేసుకొని డైలీ కంపల్సరీ తనైతే పనికి వెళ్తుంటుంది. చాలా గ్రేట్ కదండి, ఈ వయసులో కూడా తను ఇంకా అంత పని చేస్తుందంటే చాలా గ్రేట్ అండి. ఇగో నాకైతే ఎప్పుడు టూ డేస్కి ఒకసారి అసలు ఆరోగ్యమే బాగుండదు. కానీ మా నాన్నమ్మ చూడండి ఎంత బాగా పని చేసుకుంటుందో. ఇంత వాకిలి, ఇంకా ఇది ఇంటి ముందండి ఓన్లీ, ఓ ఇంకా ఇంటి వెనక ఇంకా చాలా ఉంది. ఇక్కడైతే ఇక నేను ఊడుస్తున్నా, కొద్దిసేపు ఊడిస్తేనే మనకి నడుమంతా పోతుందండి. చాలా గ్రేట్ కదా. ఇగో ఇక్కడైతే మా మమ్మీ చాన్ప అయితే జల్లేసింది. ఇక్కడ ఒక ఉయ్యాలలో మా జనని పడుకుంది, ఒక ఉయ్యాలలో మా చెర్రి అయితే ఆడుతుండు. చెల్లకు ఉయ్యాల కట్టిరు, నాకు కూడా ఉయ్యాల కట్ట ఉయ్యాల కట్ట అనేసి అయితే ఏడిస్తే ఇక ఇద్దరికి మా తమ్ముడు అయితే ఇద్దరికి ఉయ్యాల కట్టేసిండు.
నేనని హాయ్ మామ్, ఉయ్యాలుగుతున్నావా తల్లి?
అక్కడ జెన్ను పాపనైతే చూడండి ఎట్లా చూస్తుందో ఉయ్యాల నుండి.
ఉయ్యాలుగుతున్నావా? అన్న ఊగుతుండా? అన్నయ్యకి బుద్ధి లేదు, ఏం బుద్ధి లేదు అన్నయ్యకి.
ఇప్పుడైతే ఇక ఎండ వచ్చేసింది, సెవెన్ థర్టీ అవుతుంది, ఎండనైతే వచ్చేసింది. ఇక చెర్రి ఉయ్యాల ఊగుతున్నాడు, జనని ఉయ్యాల ఊగుతుంది.
ఇంకో సాన్ పేయడం అలకడం అయితే అయిపోయింది చేయాలి.
చూడండి మమ్మీ అయితే వలికి వేసింది, గిన్నెలు తోమేసింది. ఇక మొక్కలు అయితే కడుక్కుంటున్నారు, చాయ్ పెట్టేసింది నానమ్మ. ఇక ఓ దిక్కు మమ్మీ వంట చేసేసింది. ఇక బ్రష్ చేసుకుంటున్నారు అందరైతే, పళ్ళు తోముకుంటున్నారు. ఇక్కడైతే ఇక అక్కడ గిన్నెలు తోమేసి పెట్టేశారు. ఇక చెర్రీ అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తుండు. ఊరికి వెళ్తేనైతే ఇంకా వీళ్ళకి హ్యాపీ. ఇంకా రాగానే కొబ్బరి బొండలు కొట్టి పెట్టిండను కదా మా డాడీ, ఆ కొబ్బరి బొండలు తాక్కుంటూ ఇక వాకిట్లో ఎంజాయ్ చేసుకుంటూ ఇక హైదరాబాద్లో ఉండి ఉండి వాళ్ళకి ఊరికి వెళ్ళేసరికి చాలా హ్యాపీ అనిపిస్తుంది అంట.
హరిచరణ్ హాయ్, జనని హాయ్, హాయ్ హాయ్ చెప్పు జనని, హాయ్ చెప్పు.
అందులో ఇంకా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తే ఇంకా మనకి ఉండే సుఖమే వేరు కదండి.
హరిచరణ్ చెప్పు
ఎంత అయినా మనం రోజు పని చేసుకొని చేసుకొని అక్కడికి వెళ్తే ఇక మనకి హాయిగా రెస్ట్ తీసుకోవచ్చు.
hi. Hi, good morning. Hi cute తల్లి, hi cutie, hi cutie, hi hi hi
మా cute తల్లి అయితే చూడండి ఎట్లా చూస్తుందో, క్యూట్గా చూస్తుంది జనని పాప.
hi హాయ్ హాయ్ చెప్పు నువ్వు, హాయ్ చెప్పు నువ్వు, హాయ్ చెప్పు.
జనని పాప అయితే ఎంత బాగా చూస్తుందో మమ్మీనైతే, నన్ను నుంచి తొంగి చూస్తుంది అసలు.
Bye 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 bye.
పడుకోననే కింద అంత సాన్పు జల్లిరు కదా, దాంట్లో ఆడుతుంది అనేసి ఇక దాంట్లో వేసాను అనమాట. కానీ దానికైతే నిద్రనైతే రావట్లేదు. అక్కడ చూడండి మా నాన్నమ్మ కట్టెలు కొడుతుంది. దాన్ని ఎంత పని చేసా అంటే నిజంగా చాలా చాలా గ్రేట్ కదండి అసలు. ఈ వయసులో అంత కష్టపడుతుందంటే అక్కడ చూడండి కట్టెలు కొడుతుంది, కట్టెల పొయ్యి మీద వంట చేస్తుంది. ఆ నైట్ అంతా తడిసిపోయినాయి ఆ కట్టెలు. ఇక మార్నింగ్ కొడుతుంది, మరి మండుతాయో మండయో చూడాలి ఇంకా. చూడండి ఎనభై ఏళ్ళ వయసులో ఇంత కష్టపడుతుందంటే అసలు నిజంగా గ్రేట్ కదా అండి. ఒకరోజైతే మా నాన్నమ్మని ఇంటర్వ్యూ చేసైతే నేనైతే వీడియో పెడతానండి.
అందమైన చెర్రి పండు, అందమైన జని పండు.
అసలు ఎంత గ్రేట్ కదండి, దేవుడు అప్పటి వాళ్ళకి చాలా ఆరోగ్యాన్ని మంచిగా ఇచ్చిండు. అప్పటి ఫుడ్ వేరు కదండి అసలు. ఇప్పుడు ఫుడ్ అంతా కల్తీ ఫుడ్ తిని అన్నీ తొందర తొందరగా డిసీజెస్ వస్తున్నాయి. అంత బలంగా ఉండలేకపోతున్నాం. ఒకరోజు తన సీక్రెట్స్ ఏంటో, తన ఫుడ్ ఎలా ఏమేమి ఫుడ్ తింటుందో అవన్నీ తెలుసుకోవాలి. వాళ్ళు ఉన్నప్పుడే కదండి మనం అన్నీ తెలుసుకొని ఉంటే, మనమన్నా పాటిస్తే మన పిల్లల కోసమన్నా అట్లా పాటిస్తే వాళ్ళన్నా గట్టిగా ఉంటారు. ఎట్లాగో మనమైతే అయిపోయింది. టూ డేస్కి ఒకసారి అయితే హెల్త్ ఇష్యూస్ వస్తూనే ఉంటాయి. అతను చూడండి కట్టెలు అయితే కొడుతూనే ఉంది. ఇంకానైతే ఇంకా ప్లీజ్ అండి, మీరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share, comment and subscribe అండి. ప్లీజ్ సపోర్ట్ మీ అండి. ట్వంటీ టూ థౌజండ్ ఇరవై రెండు వేల మంది సబ్స్క్రైబర్స్ అవుతున్నారు, కానీ వ్యూస్ అయితే టెన్, ట్వంటీ, థర్టీ, హండ్రెడ్ ఇలా చాలా తక్కువ వస్తున్నాయండి. దీనికైతే నాకు చాలా బాధ అనిపిస్తుందండి. అసలు ఏం చేయాలి, ఎంత కష్టపడుతున్న వీడియోలు తీయడానికి.
చెర్రి ఊపొచ్చుగా చల్లని, ఎందుకు ఊపుతలేవు?
ప్లీజ్ అండి, ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి.
ఊపొచ్చు కదా.
మీ లైక్ నాకు చాలా సపోర్ట్ ఇస్తుంది, ఇంకా మరిన్ని వీడియోలు చేయడానికి నాకైతే ఎంకరేజ్మెంట్ అవుతుంది.
ఏ చెర్రి ఏం చేస్తున్నావు? పైసలు ఎందుకు, పైసలు ఎందుకురా?
ప్లీజ్ అండి, దయచేసి ఒక లైక్ చేసుకోండి. ఇక్కడైతే నానమ్మ ఇగో వేడి నీళ్ళు పెట్టేస్తుంది, ఇంకా అందరికీ స్నానాలే కానీ వాటర్ అయితే వేడి చేస్తుంది కట్టెల పొయ్యి మీద.
ఇయ్యి తాతమ్మకి.
ఇగో చూడండి.
ఏం చేస్తావు? బూస్ట్ తెచ్చుకున్నావు ఆల్రెడీ, ఇచ్చాయి కదా, ఇయ్యి కదా. వేడెందుకు చేసుకుంటావు? పచ్చిగా ఉందా? ముఖం కడుక్కోవా చెర్రీ? పళ్ళు తోముకోవా? ఎందుకు? నువ్వు ఫస్ట్ ముఖం కడుక్కుంటే కదా నీకు పాలు పోసేది. విజయ్ ఉన్నాడు కదా, విజయ్ ఏమి ఇవ్వాలనే?
ఏ మమ్మీ ఏమైంది? ఇయ్యను. ఎయ్యను.
ఆయన వద్దన్నాడు, ఇద్దరు వద్దన్నారు నన్ను. నేను తెత్తపోయి అంటే
మరి తెత్తే అంటే ఎందుకు వద్దన్నారే?
ఎవరు అవనా?
ఆ.
అది ఆయనే ఆమెకి ఎంత కష్టం పెడుతున్నావు, నేను అవనే తేని అని చెప్పిన. చెప్తే వద్దు, ఆడ బండి మీద వేసిపోతాడు, చార్జ్ పెట్టుడు ఎందుకు అన్నాడు.
ఐదు ప్రశాంత్ పవిని అడిగితే అన్నాడు ఐదు కిలోలు వేయాలి అమ్మమ్మ అన్నాడు.
తింటాడు అదే మాట.
నేను ఐదు కిలోల ప్యాకెట్ తెత్తుగా ఇవి గోళీలు ఊరే కలిపి చల్లాలంటే అవి వెనక చీర అవి వెనక చీర అంటే అవి కాదాలనే కలపాలంటే ఇప్పు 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 పోస్తుంది.
ఆ. ఆ.
ఇప్పుడు ఎన్ని పైసలు అయినాయి అని చెప్తాడో, మనం వెయ్యి రూపాయలు ఇచ్చినాము అందుకే ఎన్ని ఎన్ని అయినాయి అని అడుగుంది అంతే.
హ్మ్.
విన్నావా?
వింటున్నా వింటున్నా.
వెయ్యి వచ్చినాయి అంటాడా, ఏమంటాడు? అందులో వెయ్యి మిగిలినాయి అంటే కలుపులు కలుపులు అలా లెక్క చెప్పొచ్చు.
ఆ, సరే ఇంకా తింటావా నువ్వు?
ఆయనకి తినిపిస్తేనే తింటాడు.
కలుపులు మూడు వందల యాభై అయితే పద్నాలుగు వందలు అవుతాయి, మనకి ఏడు వందలు, ఆయనకి ఏడు వందలు.
జను
ఆ.
ఈ మందు సంచి.
ఏటోటో తిప్పకు దాన్ని చెప్తున్నా. ఇగో ముళ్ళులు గుచ్చుకుంటాయి. ఎటు చూస్తున్నావు చెర్రి?
మమ్మీ చెప్పు, మంచిగా ఉంటుంది.
ఇవి చాలా బాగుంటాయి, మంచిగా పుల్ల పుల్లగా ఉంటాయి. ఇగో నీ తెంపిన చూడు. తర్వాత తీసుకుందు నేను తెంపినాక, కానీ ఫస్ట్ నువ్వు తెంపని.
నువ్వే చెప్పు మళ్ళీ కోతలు తింటాయి.
ఎటు చూస్తున్నావు? ఇటు అక్కడ లోపల ఉన్నాయి. ఓకే చాలదా.
హలో, ఆడుకుంటున్నావు?
మమ్మీ నేను తీస్తున్నా, ఇటు చూడు.
సరే
అదే జల్లమ్మకి
ఇవన్నీ నేను ఇప్పుడు.
ఎండేస్తే మంచిగా ఉంటుంది. మళ్ళీ రేపు రేపు. ఆ.
అమ్మమ్మ తీసిన.
మా మమ్మీ పడ్డ కష్టాలు బాధలు చెప్పాలంటే ఒక రోజు మొత్తం చెప్పినా కూడా అయితే తీరదండి. ఒకరి తర్వాత ఒకరికి, ఫస్ట్ మా డాడీకి, ఫస్ట్ నాకు, తర్వాత మా డాడీకి, మా తర్వాత మా చిన్న తమ్ముడికి, తర్వాత మా పెద్ద తమ్ముడికి, ఒకరికొకరికి అన్ని బాధలు కష్టాలు వస్తూనే ఉన్నాయి. తను ఇప్పటికి కూడా పని చేస్తూనే ఉంది. మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు మమ్మల్ని జ స్కూల్లో జాయిన్ చేసి నన్ను ఇంగ్లీష్ మీడియంలో, మా తమ్ముడిని ఇంగ్లీష్ మీడియంలో వేయాలని చాలా కష్టాలు పడిందండి.
అటు ట్యాంక్లకి ఇట్లా వంగ ఈత పనులు.
ఇక్కడ హైదరాబాద్కి వచ్చేసి తను ఇంకా ఇండ్లలో పని చేసుకుంటూ మమ్మల్ని అయితే చదివిపించారండి.
బొంతలు
చాలా నేను ఎంత చదువుకుంటే అంత చదివిపిస్తానంటే మా మమ్మీ డాడీ అయితే చెప్పేవాళ్ళు, నన్ను అసలు చదువు మానొద్దు, చదువుకుంటేనే మేమే ఇలా అయిపోయినాము, మీరు ఏదన్నా మంచి పొజిషన్లో ఉండాలి అనేసి అయితే మమ్మల్ని చాలా కష్టపడి చదివిపించారు.
నీ నాన్నమ్మనే కదా.
కానీ మేమైతే ఇంకా ఏమీ సాధించలేకపోయినాం. ఏం చేస్తాం. ఇక్కడైతే ఇక మమ్మీ అయితే బట్టలు నా బొంతలన్నీ నానబెట్టేస్తుంది. ఎందుకంటే అక్కడ ఉండారు కదా, ఇంకా వెళ్ళినప్పుడల్లా ప్రతిసారి పిండేసి అక్కడ పెట్టేసి వస్తుంది.
గులాబీ చెట్లు, గులాబీ పూలు,
మళ్ళీ వెళ్ళినప్పుడు యూజ్ అవుతాయి కదా, అన్ని దుమ్ము పడతాయి అనేసి మొత్తం అయితే క్లీన్ చేసేస్తుంది ఇక్కడ మా మమ్మీ అయితే. ఒక్కతే కష్టపడుతుంది పాపం.
జో జో జో.
ఏం చేస్తామండి మా మమ్మీ వాళ్ళు అక్కడైతే వాచ్మెన్కి ఉండేవాళ్ళండి.
ఇంకా మా పెద్ద తమ్ముడు అయితే
అప్పుడైతే ఇంకా అక్కడ ఒకరు కొత్త అల్మార్ తీసుకొచ్చి పార్కింగ్లో పెడితేనైతే వాడు ఆ అల్మార్ గుంజేసుకొని నెత్తిపైన పడేసుకున్నాడు.
పో చెర్రీ, నువ్వు బట్టలు తీసుకొని రాపో, డ్రెస్ వేసుకుందు.
అప్పుడైతే బ్రెయిన్లో క్రాక్ వచ్చేసింది. అప్పుడు కూడా ఒక వన్ మంత్ టూ మ వన్ మ లేదు టూ మంత్స్ హాస్పిటల్లోనే ఉంది మా తమ్ముడి కోసం.
ఏం కావాలా మరి?
ఒక హాఫ్ అన్ అవర్ మొత్తం ఊపిరి ఆగిపోయింది. తర్వాత మళ్ళీ బ డైరెక్ట్ హాస్పిటల్ తీసుకెళ్తే అప్పట్లోనే డెబ్బై లక్షలు కావాలని అయితే అన్నారు.
నా దగ్గర ఎందుకున్నాయి చెర్రీ?
అంత పని మా దగ్గర ఇక్కడదండి, పేదవాళ్ళం. ఇక గాంధీకి తీసుకెళ్తామని చెప్పేసి గాంధీలోనైతే ఒక టూ మంత్స్ అయితే మా తమ్ముడి కోసం అయితే అట్లా కష్టపడింది. తన కష్టాలు ఇప్పటికైనా తీరాలని ఆ దేవుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక్కడనైతే మేము ఈవినింగ్ టెంపుల్కి వెళ్ళాము, దుర్గామాత టెంపుల్, మా ఊరు టెంపుల్కి వెళ్ళి అక్కడ నుంచి ఇంకా మా పొలానికి అయితే వెళ్ళినామండి.
ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టే please like, share, subscribe and comment please.
ఇది మా మమ్మీ వాళ్ళ పొలము. ఇక్కడ నుంచి అయితే నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాము.
Hi friends, ఇక ఇదైతే మా బాయ్ బాయ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము.
మా జననిని అయితే మా డాడీ భుజాల పైన ఎత్తుకొని వెళ్తూ ఉన్నాడు.
ఇదిగో నిన్న వెళ్దాం అనుకున్నాము కానీ జ్వరం రావడం వల్ల నిన్న వెళ్ళలేకపోయినాము.
ఇక నడుచుకుంటూ వెళ్తూనే ఉన్నాము. అక్కడ కొంచెం దూరంగా అక్కడ కొండల దగ్గర కనిపించేదే మా పొలం అండి.
ఇక ఎట్లయినా వెళ్ళి బాయ్ దగ్గరికి వెళ్ళి చూసేసి రావాలనేసి అయితే వెళ్తున్నాము.
ఇగో చూడండి, ఇక్కడైతే వరి నాటు వేశారు.
ఇదిగో ఇక్కడే దగ్గరలో మా బాయ్ దగ్గరికి అయితే వచ్చేసినాం.
ఎట్లా ఉంది ఏంటి అనేసి చూడ్డానికైతే పొలం దగ్గరికి అయితే వెళ్తున్నాము నడుచుకుంటూ.
దగ్గరికి వెళ్ళిన తర్వాత మళ్ళీ చూపిస్తాను, ఓకేనా? మరి చూస్తూనే ఉండండి Janani all in one blogs, ఓకేనా?
ఇంకా అందరు లాస్ట్ వరకు చూసినందుకు చాలా చాలా thanks అండి. Please like, share, comment Janani all in one vlogs. Please like for more videos.
ఏం
ఓకేనా, బాయ్ అండి.
అందరికీ హాయ్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు కూడా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to Janani all in one blogs. Please.